మన దేశం ఆధ్యాత్మికతకు పుట్టినిల్లుగా చెప్పుకోవచ్చు. చాలా గొప్పగా కట్టిన రామ మందిరాలు చాలానే ఉన్నాయి మన దేశంలో. అందులో vizianagaram జిల్లాలో ramanarayanam ఒక అద్భుతమనే చెప్పాలి. అద్భుత ఆధ్యాత్మిక మా రామ మందిరం ఈ ramanarayanam. సుమారు పదిహేను నుండి ఇరవై ఎకరాలలో విశాలమైన ప్రదేశంలో నిర్మించడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో నిర్మించడం పూర్తి చేశారు. అప్పటి నుండి గొప్పగా పర్యాటక యాత్రా ప్రదేశంగా మరియు రామనారాయణంని కళ్ళకు కట్టినట్టుగా చూపే ఆధ్యాత్మిక కేంద్రంగా ramanarayanam పేరుగాంచింది. మన పురాణాలు శాస్త్రాల ప్రకారం రామాయణంలో ఎంతో శక్తివంతమైనటువంటి వాటిల్లో రామబాణం ఒకటి. అయితే అంతటి శక్తివంతమైన రామబాణం ఆకారంలో నిర్మించడం జరిగింది ఈ ramanarayanam. ఈ రామనారాయణంలో చాలా గొప్ప విశిష్టతలు ఉన్నాయి. వాటిలో ఆంజనేయ స్వామి విగ్రహం అరవై అడుగులలో దర్శనమిస్తుంది. ఇదిగోండి ఈ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా ఆర్చ్, ఇది ramanarayanam ఎంట్రన్స్ అన్నమాట. ఈ ఆర్చ్లో నుంచి మనం లోనికి వెళ్ళాలి ఆలయానికి. ఈ ఆలయం మనకి ఈ ఆర్చ్ నుంచి ఆలయానికి వన్ నుంచి వన్ అండ్ హాఫ్ కేఎం దగ్గర ఉంటుంది. మన వెహికల్స్లో వెళ్ళొచ్చు. అక్కడ చాలా పెద్ద పార్కింగ్ ఉంటుంది. మన వెహికల్స్ అన్ని పార్కింగ్ చేసుకోవాలి. చూడండి పార్కింగ్ ప్లేస్ చాలా పెద్దదిగా ఉంది. సుమారుగా పదిహేను నుంచి ఇరవై ఎకరాలలో ఉందట ఈ ఆలయం మొత్తం కూడా. ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో మన వెహికల్స్ అన్ని పార్కింగ్ చేసుకోవచ్చు. మనకి చూసారంటే మాత్రం పైకి ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దదిగా కనబడుతూ ఉంది. ఇది హనుమాన్ జయంతి రోజు అభిషేకాల కోసం, పూజల కోసం మనకి అక్కడ బోర్డు పెట్టారు. ఇక్కడ నుంచి మనం టికెట్స్ తీసుకొని లోనికి వెళ్ళాలి. అదిగోండి టికెట్స్ ఇచ్చే ప్లేస్, అక్కడ క్లాక్ రూమ్ కూడా ఉంది. ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ అండి. లోపలికి ఆలయం లోపలికి వెళ్ళిన వెంటనే మనకి ముందుగా గణపతి దర్శనమిస్తారు. మనకి గణపతి ఆలయం ఎక్కడ ఏ ఆలయం ఎంత పెద్దది కట్టినప్పటికీ కూడా గణపతిని ముందుగా పెట్టడం అనేది చాలా ముఖ్యమైనది. అయితే మనకి గణపతి ఆలయం మొట్టమొదటిగా ఉంటుంది ఎంట్రన్స్లోనే. మనకి లోపలికి వెళ్ళగానే ముందుగా గణేశుడు మనకు దర్శనమిస్తారు. అయితే గణేషుని దర్శనం చేసుకున్న తర్వాత, గణేషుని చూసుకున్న తర్వాత ఈ వెనక పక్క శివ పరమేశ్వరుడు, మనకి పార్వతమ్మ, గణేశుడు, సుబ్రహ్మణ్య స్వామి కలిపి వాళ్ళ సహ కుటుంబం మొత్తం కలిపి మనకి దర్శనమిస్తారండి. ఇదిగోండి గణపతిని చూడండి, లాక్ చేసే ఉంది. ఇక్కడి నుంచి మనకి పక్కకు వెళ్ళినట్లయితే శివయ్య, పార్వతమ్మ మనకి దర్శనమిస్తారు. ఇదిగోండి అలాగే శివయ్య లింగ రూపంలో ఉంటారు. ఎదురుగా నందీశ్వరుడు కూడా మనకి దర్శనమిస్తారు. ఇదిగోండి చూడండి, చూశారు కదా పార్వతమ్మ పరమేశ్వరుడు ఎంత అందంగా ఉన్నారో. చుట్టూ ఈ గ్రీనరీలు చూడండి. అసలు ఈ ఆలయానికి వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
చూసారు కదండి, మనం ముందుకు వచ్చేటప్పటికి చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలలు అవి మంచి వాతావరణం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలంతా కూడా అక్కడ ఆడుకోవడానికి అలా ఉంచారు. అక్కడ ఉయ్యాలలు అవన్నిటిలో ఆడుకుంటున్నారు. పెద్దవాళ్ళు చెట్ల కింద చక్కగా ఆహ్లాదకరంగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారండి. ఎందుకు అని అంటే మనకి ఈ పచ్చని చెట్ల మధ్యన సాయంత్రం సమయంలో ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఎండలకి మనకి ఇబ్బందిగా ఉండే సమయంలో సాయంత్రం మనం ఈ ప్లేస్కి వెళ్ళడం చాలా మనసుకు ప్రశాంతతనిస్తుంది. అయితే ఎప్పుడైనా కూడా, ఇప్పుడే కాదు ఎప్పుడైనా కూడా సాయంత్రం సమయంలోనే వెళ్ళండి. ఎందుకంటే చీకటి అయిన తర్వాత ఆ లైట్లు, ఆ లైటింగ్లో తర్వాత లేజర్ షో, ఈ లైటింగ్లో ramanarayanam మొత్తాన్ని వీక్షించడం చాలా బాగుంటుంది. అయితే ఇదిగోండి మనం ఎదురుగా చూస్తున్నాం కదా ఈ గోపురం, అది ఏంటంటే రాముల వారి పట్టాభిషేకం చిత్రపటంతో కలిపి ఉంటుంది, అక్కడ చిత్రించారు. అయితే ఈ బోర్డులు మీకు కనబడుతున్నాయి కదా అక్కడక్కడ, ఆ బోర్డులు ఏంటంటే స్వామి వివేకానంద స్వామి చెప్పినటువంటి మాటల్ని మోటివేషనల్గా ఉంటాయి అని చెప్పి ప్రతి దగ్గర కూడా బోర్డులతో ఆ మాటల్ని చిత్రించి పెట్టడం, రాసి పెట్టడం జరిగింది. ఇక్కడ చూసారా చిత్రించిన ఫోటో, అమ్మవారి రూపు, రామయ్య గారి రామయ్య, సీతమ్మవారు, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు, గణపతి, మహాశివుడు, బ్రహ్మ, విష్ణువు, ఇంతమంది మనకు దర్శనమిస్తారు చూడండి. చాలా అద్భుతంగా అనిపించింది నాకు అక్కడ చూడగానే. అందరినీ కలిపి కలిపి కొట్టుగా మనం చూసాము. అప్ప అక్కడి నుంచి మనం కొంచెం ముందుకు వస్తే ఇదంతా కిందన కింద ప్లేస్ అండి, ఇదంతా మనం పైకి ఇంకా వెళ్ళలేదు. కింద ప్లేస్లోనే ఇటువైపు సరస్వతీదేవి, అటువైపు లక్ష్మీదేవి, జీవకల ఉట్టిపడేటటువంటి పదహారు అడుగుల విగ్రహాలు మనకి దర్శనమిస్తాయి. అదేవిధంగా ఇటువైపు మనకి ఏదైతే రామబాణం ఉందో ఆ రామబాణంలోని ఒక చివరికి రామాలయం, ఒక చివరికి విష్ణాలయం ఉంటుంది. మొట్టమొదటిగా ఇటువైపు విష్ణాలయం ఉంది, అటువైపు రామాలయం ఉంటుంది. ఈ రామాలయం విష్ణాలయం ఇక్కడ మనకి పెట్టడంలో ఒక రహస్యం ఉంది. అది ఏంటంటే చాలామందికి తెలియదు, తెలుసుకునే ఉద్దేశంతో పెట్టారండి. విష్ణువే రాముడు అనే విషయం తెలుసుకోవాలి చాలామంది. విష్ణుమూర్తి అవతారమే శ్రీరా శ్రీరామచంద్రమూర్తి అనే విషయాన్ని తెలియడం కోసమే విష్ణాలయం మొదట్లో పెట్టారు, రామాలయం ఆ చివర పెట్టారు. అయితే ఈ రెండిటికి మధ్యలో ఆంజనేయ స్వామి అరవై అడుగుల ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఈ ఆంజనేయ స్వామి నుంచి విష్ణాలయానికి, రామ ఆంజనేయ స్వామి నుంచి రామాలయానికి కూడా విల్లులా ఉండే ప్లేస్లో అంతా కూడా రామకథ మనకి తిలకించవచ్చు. డెబ్బై రెండు చిత్రాలలో పెట్టారండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి లక్ష్మీదేవి విగ్రహం పదహారు అడుగుల సుమారు జీవకల ఉట్టిపడేటట్టుగా పదహారు అడుగులలో లక్ష్మీదేవిని ప్రతిష్ఠించారు. చాలా అమ్మవారు కలగా ఉన్నారు చూడండి. ఆ అమ్మవారి మొహం చాలా కలగా అనిపిస్తుంది. నిజంగా అమ్మవారు కూర్చున్నారా అనేటట్టుగా అనిపిస్తుంది.
ఇక్కడే మనకి లక్ష్మీదేవి, సరస్వతీదేవి విగ్రహాలు దర్శనమిచ్చాయి కదండి. అక్కడి నుంచి కొంచెం ముందుకి మనకి ఒక షాప్స్ కూడా పెట్టారు. పిల్లల కోసం స్నాక్ ఐటెం కావచ్చు, పెద్దవాళ్ళ కోసం వాటర్ బాటిల్స్ అవి ఏవైనా కావాలంటే మనకి షాప్ ఐటెం పెట్ షాప్స్ పెట్టారు. తర్వాత ఇక్కడ విగ్రహాలు, చేతికి కట్టుకునే తాలు, బొట్లు, మనం సింధూరం బొట్టు, కుంకుమ ఇటువంటివి చాలా కూడా పెట్టారు. మనం ఇది కూడా మనకి అవైలబుల్లో ఉంది. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకి మనకు నడుచుకుంటూ వెళ్ళినట్లయితే గోశాల పెట్టారండి. గోశాలలో పైకప్పు అయినట్లయితే మాత్రం చాలా కళ్ళు చెదిరిపోయేలా కనిపించింది. ఎందుకంటే విష్ణు చక్రం అది, ఆ చక్ర రూపంలో పైకప్పు చాలా బాగుందండి. అక్కడ లోపల ఆవులు దూడలు ఉన్నాయి. ఆవులకి గడ్డి దానాగా వేస్తున్నారు చాలామంది, అవి తింటున్నాయి కూడా, చాలా చక్కగా ఉన్నాయి. గోశాలలో మనకి వేణుగోపాల స్వామి మనకి కృష్ణయ్యని ఆవుతో కలిపి ఉన్న కృష్ణయ్యని ప్రతిష్ఠించారు. చుట్టూ కూడా గోవులు చాలానే ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మనం కింద మనం ఆలయానికి కింద పక్క ఉన్న అన్నిటినీ మనం దర్శనం చేసుకున్నాము, అన్నిటినీ వీక్షించాము. ఇప్పుడు మనం ఆలయంలోనికి పైకి మనం వెళ్తున్నాము. ఇదంతా కూడా ఆలయంలోనికి ప్రవేశించే మార్గం. ఇలా మెట్లు దారి మీద మనం పైకి వెళ్తూ ఉంటే మనకి ఎదురుగా మధ్యలో ఆంజనేయ స్వామి, అరవై అడుగుల ఆంజనేయ స్వామి దర్శనమిస్తారండి. ఆంజనేయ స్వామికి కుడివైపు విష్ణాలయం ఉంటుంది, ఎడమవైపు రామాలయం ఉంటుంది. ఆంజనేయ స్వామికి విష్ణాలయం మధ్యలో ఉన్నటువంటి ఈ బాణం విల్లు రూపంలో ఉన్నది ఏదైతే ఉందో ఆ మధ్యలో అంతా కూడా మనకి రామకథని మనం కళ్ళకు కట్టినట్లుగా చూపించేటువంటి డెబ్బై రెండు చిత్రాలు ఉంటాయి అన్నాం కదా. అందులో సగం విష్ణాలయం దగ్గర నుంచి ఆంజనేయ స్వామి వరకు ఉంటాయి, మిగిలిన సగం ఆంజనేయ స్వామి నుంచి రామాలయం వరకు ఉంటాయండి. అయితే మనం ఇలా ఈ పైకి వెళ్ళి అక్కడ గోపురం కనబడుతుంది కదా విష్ణాలయాన్ని, విష్ణుమూర్తిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళి ఈ ఏదైతే రామయ్య యొక్క జీవితాన్ని మనకి తిలకించే మనం తిలకించేటువంటి విగ్రహాల రూపంలో, చిత్రాల రూపంలో ప్రతిష్ఠించారో వాటిని మనం చూస్తూ ఉంటాము. అయితే ఇక్కడ ఇదిగోండి చూసుకోండి, మనం చూడండి మనకి విష్ణాలయం దగ్గరికి వెళ్తున్నాము. అసలు ఈ కట్టడిని, ఈ నిర్మాణానికి ఒక అద్భుతమని చెప్పొచ్చు. చాలా చక్కగా చేశారండి, చాలా అద్భుతంగా చిత్రీకరించారు. అయితే ఈ యొక్క రామనారాయణంని నిర్మించింది ఎవరు అంటే నారాయణ నరసింహమూర్తి గారు మా సంకల్పంతో నిర్మించడం జరిగింది. ఎన్సిఎస్ చారిటబుల్ ట్రస్ట్ కూడా దీనికి సహాయ సహకారాలు అందించారు అని చెప్తున్నారు. అయితే చూడండి, విష్ణాలయం అని బోర్డు కూడా పెట్టారు కదా. మనం ఈ లోపలికి వెళ్ళిన తర్వాత విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటాము. మీరు కూడా దర్శనం చేసుకోండి, మీకు విష్ణుమూర్తిని మీకు చూపిస్తాను. చూడండి, ఇలా లోనికి వెళ్ళిన వెంటనే మనకి విష్ణుమూర్తి దర్శనమిస్తారు. లక్ష్మీదేవి విగ్రహం కూడా, విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహం కూడా ఉంటుంది మనకి. కింద కూడా మనకి పదహారు అడుగులలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టారు, చూపించాను కదా. ఇదిగోండి విష్ణుమూర్తి దర్శనం చేసుకోండి, నమస్కారం చేసుకోండి.
నుంచి మొదలవుతుంది. మళ్ళీ ఇదంతా కూడా మిగిలిన కథ, మిగిలిన కథ అంతా కూడా మన కింద చదువుతూ వెళ్ళొచ్చు, పైన మనం చిత్రాల రూపంలో వీక్షిస్తూ వెళ్ళొచ్చు. చివరికి మనకి విష్ణుమూర్తి శ్రీరామునిగా అవతరించడానికి ఎందుకు అవతరించారు, ఎలా అవతరించారు అనే దగ్గర నుంచి శ్రీరాముని పట్టాభిషేకం వరకు కూడా ఈ చిత్రాలు మొత్తం పెట్టడం జరిగిందండి. తర్వాత దీనిలో ఈ రామ మన శ్రీరాముని పట్టాభిషేకం అయిన తర్వాత ఎవరైతే ఉన్నారో నారాయణం నరసింహమూర్తి గారి యొక్క ఫోటో వేసి అసలు దీని యొక్క ఎందుకు పెట్టారు ఏంటి అనేది కూడా మనకు అక్కడ రాసిచ్చారు. అక్కడి నుంచి మన చివరిగా రామాలయం అండి. ముందు చాలామంది అలా చూస్తూ ఉండిపోతున్నారు. మీకు కూడా నేను రాముల వారి దర్శనం కల్పిస్తాను, చూస్తూ ఉండండి. చూడండి, అదిగో రామయ్య వచ్చేసారు. అదిగోండి సీతమ్మవారు, రామయ్య, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి. చూశారు కదా ఎంత కన్నుల పండుగగా ఉంది. చూశారు కదండి ramanarayanam. ఇలా అండి రామనారాయణంలో చాలా చాలా అద్భుతమైనటువంటి ఘట్టాలు చాలా ఉన్నాయి. చాలా మనం చూడొచ్చు. చిన్నపిల్లలకి, ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ కాలంలో మన ఆధ్యాత్మికమైనటువంటి మన సాంప్రదాయాలు, ఆధ్యాత్మికత, మనకి ఏదైతే రామకథలు ఉన్నాయో రామాయణంకి సంబంధించి అవన్నీ కూడా మనం క్లియర్గా చెప్పలేము. కాబట్టి అసలు రామనారాయణంలోకి తీసుకువెళ్ళి అదంతా కూడా వీక్షిస్తూ ప్రతి ఘట్టం క్రింద ఉన్న రాసి ఉన్నదాన్ని మీకు ఏ లాంగ్వేజ్లో అయితే వచ్చో ఆ లాంగ్వేజ్లో వాళ్ళకి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా మనం చూపించవచ్చు. ఈ విధంగా పిల్లల్లో కూడా చైతన్యం వస్తుంది, మనకు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. తప్పనిసరిగా vizianagaramలో ఉన్నటువంటి ramanarayanam వీక్షించండి. అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలు మీకు చాలా అందిస్తూనే ఉంటాం. ఆలయ దర్శనాలు కూడా మీకు మేము చూపిస్తూ ఉంటాము. చాలా సంతోషం. చాలా thank you so much.
Audio Jungle.